తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ నేతలకు, కార్యకర్తలకు, మహిళలకు, యువతకు, తెలుగు తమ్ముళ్లకు ఎప్పటికైనా గుర్తింపు లభిస్తుందని టిడిపి రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం స్పష్టం చేశారు. తనకు పార్టీ అధిష్టానం నూతనంగా రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించిన సందర్భాన్ని పురస్కరించుకుని శుక్రవారం టిడిపి జాతీయ నేతలు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబులను మర్యాదపూర్వకంగా కలిసి శాలువా, పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించి అభినందించారు. వారి ఆశీస్సులు పొందిన తర్వాత మీడియాతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ లైన్లో పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడికి పార్టీ ఎప్పటికైనా గుర్తింపునిస్తుందన్నారు. దీనిలో భాగంగానే తనకు ఈరోజు లభించిన గౌరవమే ఉదాహరణ అన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ తరపున Tirupati కి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడి ప్రజలకు సేవ చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్న తనకు పొత్తులో భాగంగా మహాకూటమికి Tirupati అసెంబ్లీ సెగ్మెంట్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు సేవ చేసేదానికి ఇన్నేళ్లుగా పార్టీకి నిబద్ధత కలిగిన కార్యకర్త నుంచి నాయకునిగా ఎదిగినందుకు సరైన సముచిత స్థానం కల్పిస్తామని మాట ఇవ్వడం ఆనందంగా ఉందన్నారు. నేడు ప్రజల కోసం వారి సమస్యలు తెలిపిన వారిగా తన గళం ప్రజాగళంగా వినిపించగలనని నమ్మకంతో రాష్ట్ర అధికార ప్రతినిధిగా తనకు బాధ్యతలు పార్టీ పరంగా అప్పగించడం అభినందనీయమన్నారు. తనకు ఈ అవకాశం కల్పించిన నారా లోకేష్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తనకు అప్పగించిన బాధ్యతలను తూచా తప్పకుండా గౌరవంగా నిర్వర్తిస్తానని, Tirupati తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుని సహకారంతో ముందుకు వెళ్తానని డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం తెలియజేశారు.